kumbarasi వారికి సెప్టెంబర్ 1, 2, 3వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను ఒక్క 10-15 నిమిషాలు ఓపికగా వినండి. ఎందుకంటే ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఆ తలుపు తట్టేది ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారి గురించి మనం చెప్పుకుంటానికి వస్తే మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉంటామండి. kumbarasi వారు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరు మనుషుల్ని నమ్మేటటువంటి వ్యక్తులు కాదు, దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు. దైవారాధన కూడా చాలా బాగా చేస్తూ ఉంటారనమాట. అలాగే జీవితంలో కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, ఒడిదుడుకులు పడినటువంటి వ్యక్తులుగా ఈ kumbarasi వారిని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఎవరైనా సరే మనకి కాస్తో కూస్తో ఏదైనా సహాయం చేసినా, ప్రేమ చూపించినా వాళ్ళకు మనం ఎంతైనా సరే ఉపయోగపడాలి. అలా కాకుండా మనల్ని పట్టించుకొని వాళ్ళని పక్కన పెట్టే వాళ్ళని అస్సలు అంటే వారి యొక్క ఆత్మాభిమానాన్ని చంపుకొని వాళ్ళు మాత్రం పొరపాటును కూడా అవతల వ్యక్తులకు సహాయం అనేది చెయ్యరనమాట. ఆత్మాభిమానాన్ని ఎక్కువగా ఆత్మాభిమానానికి విలువిచ్చేటటువంటి వ్యక్తులు అనమాట. చాలామంది ఏంటంటే ఇష్టమైనటువంటి దానికోసము ఒక్కొక్కసారి ఏంటంటే అది కావాలి అని అనుకుంటే అవతల వ్యక్తుల కింద తల వంచుతారు, వాళ్ళు తిట్టినా కొట్టినా కూడా. కానీ ఈ kumbarasi వారు ఏంటంటే మాకు అది దక్కకపోయినా పర్వాలా, మాకు అది ఎంతలా వస్తువైనా ఎంత ఖరీదుదైనా సరే మాకు అది దక్కకపోయినా పర్వాలా, అది మనిషి అవ్వచ్చు లేదా బంగారం అవ్వచ్చు, కోటి రూపాయలైనా సరే అవ్వచ్చు, విలువ లేని చోట మేము ఒక్క క్షణం కూడా నిలబడము అనేటటువంటి వ్యక్తులు ఈ kumbarasi వారనమాట. అంత ఆత్మాభిమానం కలిగినటువంటి వ్యక్తులు. మనిషికి ఎప్పుడైనా సరే నిజమైనటువంటి ఆస్తి ఆభరణాలు ఏంటి అని అంటే అది ఆత్మాభిమానమేనండి. ఆత్మాభిమానాన్ని ఎవరైతే తాకట్టు పెడతారో, ఆత్మాభిమానాన్ని ఎవరైతే పక్కన పెట్టి ఎదుటి వారి యొక్క కాళ్ళు పట్టుకుంటూ ఉంటారో వారి జీవితానికి విలువ అనేది ఉండదనమాట. ఇక వాళ్ళు ఎప్పుడూ కూడా కాళ్ళు పట్టుకోవాల్సే ఉంటుందన్నమాట. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటంటే ఆత్మవిశ్వాసము, ఆత్మాభిమానము, మనల్ని మనం చులకన చేసుకోకుండా ఉండటం, మనల్ని మనం ప్రేమించుకోవటం, మనల్ని మనం గౌరవించుకోవడం అనమాట. అలాంటి లక్షణాలు kumbarasi వారిలో చాలా పుష్కలంగా ఉంటాయి. అలాగే నమ్మదగినటువంటి వ్యక్తులు అనమాట. ముఖ్యంగా ఈ kumbarasi వారికి ఈ 3 రోజులు వచ్చేటప్పటికి ఈ సెప్టెంబర్ 1, 2, 3వ తేదీల్లో అయితే ఖచ్చితంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. ఈ 3 రోజుల్లో ఆ డబ్బు చేతికి అందటం చూసి వారు చాలా సంతోషపడతారండి. ఎందుకంటే చేతిలోకి లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఎవరికైనా సరే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ 1వ తారీఖు కోసం, 2వ తారీఖుల కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. మనం నెల రోజులు కష్టపడేది కూడా ఆ రోజు వచ్చేటటువంటి ఆ రూపాయి కోసమే. నెలాఖరికి మనకు నెల మొదట్లో వచ్చేటటువంటి ఆ రూపాయి కోసమేనమాట. అది చూసి చాలా సంతోషపడతారు. ఇంకా మీకేంటంటే అది వినే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, మీ మీద కానీ లేదా మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. అలాగే గురువుగారి యొక్క అనుభవపూర్వకమైనటువంటి సమాధానాలు, సలహాలు కూడా మీ జీవితంలో ఆ సమస్య నుంచి బయటపడేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. అలా ఈ kumbarasi వారికి ఏంటంటే ఈ 3 రోజుల్లో డబ్బు చేతికి అందుతుంది. ఆ డబ్బును చూసి ఏంటంటే వీరు పడ్డటువంటి కష్టాన్ని కూడా మర్చిపోయి చాలా సంతోషపడిపోతారండి. ఎందుకంటే అంత సంతోషానికి కారణం ఏంటంటే నిజంగా ఏ మనిషి అయితే జీవితంలో కష్టపడతారో వారికి ఆ రూపాయి చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ వచ్చింది ఒక్క రూపాయి అయినా సరే వాళ్ళకి అదేంటంటే కోటి రూపాయలతో సమానంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ రూపాయి వెనకమాల వారికి పడినటువంటి కష్టాన్ని వారు గుర్తు చేసుకొని వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి సంతోషమే ఈ kumbarasi వారు అనుభవించడం అనేది జరుగుతుంది. అయితే ఆ డబ్బు ఎలా వస్తుంది అనంటే నిజంగా మీ అదృష్టవశాత్తు మీరు ఊహించిన దానికన్నా కూడా ఇంకా డబ్బు అనేది రెట్టింపు రావటం అనేది చూసి సంతోషపడతారనమాట. అదే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండటం అంటే అదేనండి. ఎందుకంటే మీకు తెలియదు అసలు మీరు చేసేటప్పుడు అసలు దానికి వస్తాయో లేదో అన్న ఆలోచనతో కొంతమంది, లేకపోతే కనీసం మనం పెట్టిన పెట్టుబడి ఏదన్నా వచ్చిద్దని కొంతమంది, కొంతమంది అయితే నష్టాలు వస్తాయని కొంతమంది, లేదా సరే చేసింది మనం రూపాయి పెట్టాము రూపాయికి రూపాయి వచ్చిద్దేమో అన్నట్లుగా కొంతమంది ఇలా మొదలు పెడుతూ ఉంటారు పనులు. కానీ ఈ kumbarasi వారి యొక్క అదృష్టవశాత్తు మీరు పెట్టినటువంటి రూపాయికి మీకు 4 రూపాయలు రావటం అనేది జరిగిందనమాట. అంటే ఇది మీరు అసలు ఊహించను కూడా ఊహించని అదృష్టం అనేది మీకు కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు పడినటువంటి కష్టానికి ఆ దైవం అన్నీ గమనిస్తూనే ఉంటుందండి. మనుషులు గమనించినా గమనించకపోయినా మన కష్టాన్ని దైవం ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటుంది. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు అని చెప్పేసేసి, అలాగే జీవితంలో బాధలు పడ్డవారు అవ్వచ్చు, లేదా కష్టాలు పడ్డవారు అవ్వచ్చు, వాళ్ళు ఎప్పుడూ కూడా చెడ్డోళ్ళు కాదండి. అంటే వారు అనుభవాలు అనేవి అలాగే వారి యొక్క జీవితంలో యొక్క ఎదుగుదలకు అనేవి ఈ అనుభవాలు చాలా బాగా ఉపయోగపడతాయి. దైవం ఏంటంటే అన్నింటినీ గమనిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మన సమయం బాగోక ఊరకనే ఎదుటివారి చేత మాటలు పడాల్సి వస్తుంది. మనం ఏ తప్పు చేయకపోయినా సరే తలదించుకోవాల్సి వస్తుంది. మన స్థాయి తక్కువలో ఉండి కొంచెం ఎదుటి వాళ్ళు ఏదన్నా అన్నా కూడా మౌనంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే మౌనంగా వెళ్ళాం కదా అని చెప్పేసేసి అక్కడ తప్పు చేసినట్ల కాదు, కానీ మాట్లాడటానికి కుదరదనమాట. అది ఏదో జన్మలో చేసినటువంటి పాపాల వల్ల ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. పడని చెయ్యని తప్పుకి నిందల పాలైపోవటము, అర్హత లేని వాళ్ళ చేత మాటలు పడాల్సి రావటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. అవి ఎవరికైనా ఎంత గొప్పవారికైనా ఒక్కొక్కసారి తప్పవన్నమాట. అలాగే అవి kumbarasi వారి జీవితంలో కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ వచ్చినప్పుడు మీకేంటంటే ప్రతీదీ కూడా మీరు చేసిన ప్రతి దాన్ని కూడా దైవం గమనిస్తుంది కాబట్టి ఆ దైవం మీకు సహాయం చేయటానికే మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటం అనేది జరిగిందనమాట. అలాగే ఈ డబ్బు పరంగా ఇప్పుడనే కాదండి, ఇక మీకు ముందు ముందు కూడా ఎప్పుడూ కూడా అలాగే కలిసి వస్తుంది. మీ జాతకంలో ఉన్నటువంటి చాలా వరకు కూడా దోషాలు అనేవి తొలగిపోయినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటి నుంచి మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో మంచిగా కలిసి వస్తుంది, మంచిగా ఎదుగుదల ఉంటుంది. అది వ్యాపారమైన, ఉద్యోగమైన, ఒక చిన్న కూలి పని అవ్వచ్చండి. ఏ పనైనా సరే కానివ్వండి, మీకు మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్నమాట. అలా మీకు జీవితంలో చాలా తక్కువ సమయంలో మంచిగా ఒక రూపాయి వెనకేసుకునేటటువంటి క్షణాలని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే పడ్డన్నాళ్ళు పడ్డారు, పడ్డారు, చేశారు, అయిపోయింది. ఇక అది అంతటితో అయిపోయింది. ఇప్పటి నుంచి మాత్రం మీకు మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. అలాగే మీరు కాస్త కూస్త డబ్బు వెనకేసుకోవటము, కాస్త బంగారం కొనుగోలు చేసుకోవటము, పిల్లల చదువు కోసము, పిల్లల భవిష్యత్తుల కోసము ఒక రూపాయి ఎక్కడ అప్పు చేయకుండా చక్కగా వాడుకోవటానికి సరిపడా మీకు ఉండటం అవ్వచ్చు. మంచిగా మీరు చిన్న చిన్న సంతోషాలను తీర్చుకోగలగటం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఎప్పుడైనా సరే జీవితంలో గుర్తుపెట్టుకోండి, ఎన్ని లక్షలు వెనకేసుకున్నామా, ఎన్ని కోట్లు వెనకేసుకున్నామా అనేది ముఖ్యం కాదు. నిజంగా మన దగ్గర ఉంటే వెనకేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ నిజంగా కోటేశ్వరుడు ఎవరయ్యా అంటే ఎవరైతే అప్పు లేకుండా సంపాదనతో కుటుంబాలను జరుపుకుంటూ ఉంటారో, ఏది లోటు లేకుండా జరుపుకోవటంలో కూడా రకాలు ఉంటాయి. లోటు లేకుండా ఎవరైతే జరుపుకుంటూ ఉంటారో, అప్పు ఉండకూడదండి మనిషికి. అప్పు అనేది ఉన్నోడికే తెలిసిద్దనమాట ఆ బాధ. అలా అప్పు లేకుండా పచ్చడో కారమో వేసుకొని ఉండటానికి ఒక నీడ, తినటానికి కాస్త నాలుగు వేళ్ళు మూడు పూట్ల లోపలికి వెళ్ళటము, ఇలాంటివి గనక మనిషికి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు నిజమైనటువంటి అదృష్టవంతులు. వాళ్ళని ఎవ్వరూ కదిలించే వాళ్ళు కూడా ఉండరనమాట. కాబట్టి kumbarasi వారికి మీకు ఏదన్నా అప్పులు ఉన్నా కూడా అవి కూడా తీరిపోతాయి. ఇబ్బందులైతే ఉండవండి. ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు వచ్చి మీద పడతాయి. అవి మీకు అనుకోకుండా జరుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉంటారు kumbarasi వారి డబ్బు కాడ. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే అనుకోని ఖర్చులు మీద పడి వచ్చిన కాస్త అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటివి జరుగుతూ ఉంటాయండి. ప్రతి మనిషి జీవితంలో కూడా ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటివి మీకు జరిగిద్ది కాబట్టి దాని గురించి మీరు బాధపడొద్దు. దైవానుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది కాబట్టి మీకు ఎప్పుడు కూడా కలిసి వస్తుంది. అలాగే మీకేంటంటే ఈ 3 రోజుల్లో ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. దేవాలయాలు సందర్శించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు సోమవారం పూట శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేసుకొని దీపారాధన చేసుకోండి. శివుని యొక్క ఆశీస్సులు మీకు తప్పనిసరిగా ఉండటం వలన మీరు జీవితంలో మంచిగా ఎదగటానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కొరకు మీరు ఇంట్లో శుక్రవారం పూట లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. అలాగే మిగిలిన రోజుల్లో కూడా మీరు ఇంట్లో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో చాలా వరకు కూడా దరిద్ర బాధలు అనేవి దూరమైపోతూ ఉంటాయన్నమాట. దీపం ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం. ఎప్పుడైనా సరే అంటే చెడు కావచ్చు, మంచి కావచ్చు, మనకి ఏది కూడా కనిపించదండి. అలాగే దేవుడైనా మనకి ఏది చెడు శక్తులైనా మన కంటికి కనిపించవు. కానీ మనం చేసుకునేటటువంటి పనుల వల్ల, అంటే ఏ వ్యక్తి అయితే దైవాన్ని నమ్మి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారో అలాంటి వారికి అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో కలిసి వస్తుందన్నమాట. అది ఎలా వస్తుందనేది మనం చెప్పలేము. అలా కాకుండా దైవాన్ని పక్కన పెట్టేసేసి మనము ఎట్లా పడితే అట్లా మనం ఏంటంటే మనల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరు, మనకి ఏది చేసినా చెల్లుబాటు అయిపోతుంది, ఇవాళ రూపాయి వస్తుంది, మనకెప్పుడు ఇలాగే జరిగిపోతుందని చెప్పేసేసి మధ్యలో అహంకారం అనేది వస్తూ ఉంటుంది కొంతమందికి డబ్బును చూసిన తర్వాత. అలాంటి వారు ఏంటంటే చివరికి ఇక పని పాట కూడా మానేసేసి ఒక ఇదిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాంటి వారికి ఏంటంటే గట్టి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఈరోజు మంది రేపు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రూపాయి ఉందలే అని చెప్పేసేసి ఎలా పడితే అలా ఖర్చు చేస్తే మాత్రం చివరికి అదే రూపాయి కోసం వేరే ఎవరి దగ్గరైనా సరే చేయి చాచాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మీరు చేయి చాస్తే ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరండి, గుర్తుపెట్టుకోండి.
ఏ మనిషి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయరనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ధనం చేతిలో ఉన్నప్పుడు ఆ ధనాన్ని పొదుపు చేసుకోవాలి. మరీ మితిమించిన పొదుపని కాదు, పొదుపు కాస్త కూస్తో చేసుకోవాలి. మన అవసరాలు తీర్చుకుంటా చేసుకోవాలి. అలా కాకుండా వృధా ఖర్చులు చేసుకుంటా పోతే జీవితంలో నవ్వుల పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అలాగే మనకు అనారోగ్య సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు చేసినప్పుడు కానీ ఎవ్వరూ కూడా ఇవ్వరండి. మన అని చెప్పుకోవటానికి బంధువులు కానీ, చుట్టాలు కానీ, రక్త సంబంధికులు కానీ ఎవరైనా సరే, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా సరే డబ్బు కాడికి వచ్చేటప్పటికి మాత్రం ఖచ్చితంగా అందరూ బయట వాళ్ళేనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవ్వరికీ శ్రద్ధలు ప్రేమలు అనేవి ఉండటల్లా. ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే స్వార్థం, డబ్బు ఏంటంటే మాకు సంబంధించిన వ్యక్తులే తినాలి అన్నట్లుగా ఒక ఇదిలో ఉంటున్నారనమాట. కాబట్టి మీరు అంటే కాస్త ఎవరన్నా దగ్గరగా మీతో మాట్లాడుతున్నారులే, వీరు మనకు సహాయం చేస్తారు అని చెప్పి ఎవరిని కూడా అనుకోవద్దు. ఎందుకంటే పెట్టుబడి లేదు కాబట్టి ఎన్ని మాటలైనా మాట్లాడుతూ ఉంటారు. కానీ డబ్బు అడిగి చూడండి, ఒక్క రూపాయి ఇస్తారేమో, ఒకవేళ ఇచ్చినా ఒక 100 రూపాయలు ఇస్తారేమో, అంతకుమించి అడిగి చూడండి. అట్లా దేనికైనా సరే లిమిట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ మన మనుషులు కాదు. ముఖ్యంగా బంధువులు అనే వాళ్ళని అస్సలు నమ్మవద్దండి. కాకపోతే ఇది అందరికీ వర్తించదు, కొంతమంది సహాయాలు చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు అనమాట. కాకపోతే ఎక్కువ శాతం ఏంటంటే ఈ రోజుల్లో పట్టించుకోకుండా ఉంటున్నారు. బంధువులు అనే కన్నా రాబంధువులు అంటం చాలా మంచిది ఇలాంటి వారిని. ఎందుకంటే కష్టాల్లో ఉంటే ఆదుకునేవారు ఒక్కరు కూడా ఉండరండి. కానీ ఒక మనిషిని నానా రకాలుగా మాటలు అంటానికి, వెతకటానికి, గుట్టుగా బ్రతికే వాళ్ళను కూడా వేధించటానికి బంధువులు అనేవాళ్ళు తయారవుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఇలాంటి బంధువుల వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉండవు. ఏదైనా ఫంక్షన్స్, శుభకార్యాలు వస్తే వాళ్ళను పిలిస్తే వాళ్ళింటికి వెళ్ళి మనం భోజనం చేసి రావటం, మన ఇళ్ళల్లో జరిగినప్పుడు వాళ్ళని పిలిస్తే మన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళటం, ఇక అంతకు మించి తప్పితే ఇంకేది ఉండదు. ఎవ్వరూ కూడా ఎలాంటి కష్టంలో కూడా మనకు తోడు అనేవాళ్ళు రారనమాట. చెప్పుకోవటానికి చుట్టాలు చెప్పుకుంటానికి ఉంటారు, పలానా పిన్ని, పలానా అత్త, పలానా మేనమామలు, ఇంతవరకే, అంతవరకే. కానీ ఎవ్వరి వల్ల కూడా ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి జీవితంలో మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఒక రూపాయి వచ్చినప్పుడు జాగ్రత్త చేసుకోండి. అంతేకాని చెల్లెళ్ళున్నారు, తమ్ముళ్ళున్నారు, మేనమామలున్నారు, తోబుట్టువులున్నారు, అత్తలున్నారు, చిన్నమ్మలున్నారు, ఇలాంటి పెద్దమ్మలు, ఇవన్నీ తీసేసేయండి. చెప్పుకుంటానికి ఇంతమంది ఉంటారు. కానీ ఒక్క ఆడకూతురు, మగాళ్ళ సంగతి వేరే విషయం అండి. ఇక ఎందుకంటే మగాళ్ళ విషయం వేరే విషయం అని అంది. ఒక్క ఆడకూతురు కష్టంలో ఉంటేనే సహాయం చేయగలిగి ఉండి కూడా ఎవ్వరూ కూడా చేయరండి. ఎందుకంటే స్వార్థం.
ఎవరికి అంటే బయటోళ్ళు చుట్టాలని చెప్పుకోవటానికే కానీ వారి కడుపున పుట్టిన బిడ్డలకి వారికి వారికే పెట్టుకుంటారు కానీ ఎవరికి పెట్టడానికి ఎవరికి చేతులు రావన్నమాట. కాబట్టి మాట్లాడుతున్నారులే అని చెప్పేసేసి మన అని ప్రతి ఒక్కరిని అనుకోవద్దు. మాటలు మాటలే, వాళ్ళ బుద్ధులు బుద్ధులే. కాబట్టి అది గుర్తించుకోండి. గుర్తించుకొని మీరు జాగ్రత్త చేసుకోండి. అలాంటి వారి ముందల నవ్వుల పాలయ్యే పరిస్థితిని మాత్రం పొరపాటును కూడా తెచ్చుకోవద్దు. ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉంది. దైవానుగ్రహం వల్ల మీరు మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఖచ్చితంగా సంపాదించుకుంటారు. మీకైతే దిగులు ఉండదండి. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మీరు పట్టించుకోవద్దు. అలాగే ఎవ్వరి మాటలను కూడా మీరు పట్టించుకోవద్దు. మీరు నీతిగా నిజాయితీగా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే మీ మీద ఏడుపులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. మీకు తెలిసిన వాళ్ళ ఏడుపులు, మీ చుట్టూతా తిరిగే వాళ్ళ ఇళ్ళ ఎదురు వాళ్ళ, మీ బంధువుల ఏడుపులు, మీ తోబుట్టువుల ఏడుపులు, ఇలా మీకు ఏడుపులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు గల్లులుప్పుతో దిష్టి తీసేసుకోండి. కాస్త నీళ్ళల్లో కూడా ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఎండుమిరపకాయలతో దిష్టి తీసేసుకోండి. నిమ్మకాయతో దిష్టి తీసివేసుకోండి. చాలా వరకు కూడా తినంగానే కూడా మీరు కాస్త పళ్ళాన్ని తిప్పేసేసుకోండి. మీరు దిష్టి మాత్రం తీసేసుకోకపోతే చాలా ఇబ్బందులు పడతారండి. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తప్పనిసరి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకుంటూ ఉండండి. జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎందుకంటే మాటలు మనవి అంటే మాటల వరకే చెప్తారు కానీ మనసులు ఎప్పుడు మనవి కావు. అంటే మనిషి మన పక్కన కూర్చోగానే మన మనిషి కాదండి ఎవ్వరూ కూడా. అందరూ బయట వాళ్ళే. మనసులు అనేవి ఎవ్వరి సొంతము కాదు. వాళ్ళ కుటుంబ సభ్యుల మీదే వారికి ప్రేమలు ఉంటాయి. కాబట్టి అలాంటి వారందరి ముందర తలెత్తుకొని బ్రతకండి. ఇది గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? kumbarasi వారికి 3 రోజులు ఏంటి, ధనం ఎలా వస్తుంది ఏంటి, మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, మనుషుల యొక్క మనస్తత్వాలు ఏంటి అనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ క్లిక్ చేసినా కూడా పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి హైప్ అనే బటన్ దగ్గర పాయింట్స్ యాడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.